హాయ్ ఫ్రెండ్స్, ఇడ్లీ పిండితో పొంగడాలు ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటాయి. ఒక కప్పు క్యారెట్ తురుము, ఉల్లిపాయ కట్ చేసుకొని వేసుకోవాలి, పచ్చిమిరపకాయ, కొత్తిమీర ఇవన్నీ ఇడ్లీ పిండిలో వేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ కానీ సరిపడంత నూనె వేసుకొని కలిపిన ఇడ్లీ పిండిని కళాయిలో వేసుకోవాలి. కొంచెం మందపాటి విధంగా వేసుకోవాలి. పైన కొంచెం నూనె వేసుకొని లో ఫ్లేమ్లో మగ్గనివ్వాలి. పైన ప్లేట్ పెట్టేసుకుంటే ఆవిరిపోకుండా ఉంటుంది, త్వరగా మగ్గిద్ది. ఇప్పుడు ఇంకో వైపు కూడా తిప్పుకొని ఇలా ఎర్రగా అయ్యే విధంగా ఎర్రగా అయ్యే విధంగా లో ఫ్లేమ్లో కాలనివ్వాలి. అంతే, రెడీ మన పొంగడాలు. ఇది ఎర్ర చట్నీతో చాలా టేస్టీగా ఉంటుంది.